ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అచ్చమ్మ అనే ఒక స్త్రీ ఉండేది. ఆమెకి దేవుడంటే మక్కువ, పాపభీతి ఎక్కువే. ఆమె భర్త మరణించాడు. ఆమెకి ఇద్దరు కుమారులు. పెద్దవాడు రామయ్య, చిన్నవాడు అంజయ్య. ఆ ఇద్దరు పిల్లలను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది. ఒకసారి చిన్నవాడైన అంజయ్యకి జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా జబ్బు తగ్గలేదు. జబ్బు తగ్గితే తిరుపతి కొండకు వస్తానని మొక్కుకుంది అచ్చమ్మ. వెంకటేశ్వర స్వామికి ముడుపు కూడా కట్టింది. ఏమైతేనేం అంజయ్యకి జబ్బు తగ్గింది. కానీ కొండకి వెళ్ళలేదు, మొక్కు తీర్చలేదు. ఇలా ఉండగా ఒకనాడు దేవుని పటం ముందు ఉన్న ముడుపు కనిపించలేదు. కంగారు పడిపోయింది అచ్చమ్మ. ఏరా, స్వామి ముడుపు కనిపించడం లేదు, ఏమైందిరా అని కేకలు పెట్టింది. నేనే తీశానమ్మా అన్నాడు అక్కడే ఉన్న అంజయ్య. అపచారం అపచారం, ఆ ముడుపెందుకు తీశావురా అంది అచ్చమ్మ చంపలేసుకుంటూ. లేదమ్మా, ఆ పాతిక రూపాయలు నారయ్యకి ఇచ్చాను అన్నాడు అంజయ్య. వాడికెందుకు ఇచ్చావురా, వాడికేమొచ్చింది అని రంకెలేసింది అచ్చమ్మ. ఏమొచ్చిందంటావేంటమ్మా, జ్వరం వచ్చింది కదా, డబ్బు ఇస్తే గాని మందు ఇవ్వనన్నాడు డాక్టర్ అని అంజయ్య అంటూ ఉండగానే ఎంత ఘోరం ఎంత ఘోరం అంటూ చిందులు తొక్కింది అచ్చమ్మ. ఇంతలో పొలం నుంచి పెద్ద కొడుకు రామయ్య వచ్చాడు. వస్తూనే తల్లి కేకలు విన్నాడు. ఏంటమ్మా, ఏం జరిగింది అని అడిగాడు. జరిగిందంతా చెప్పింది అచ్చమ్మ. ఏరా అంజీ, నిజమేనా అని తమ్ముణ్ణి అడిగాడు రామయ్య. నిజమే అన్నయ్య, కానీ ఆ డబ్బులు నా కోసం తీసుకోలేదు, నారయ్యకి జ్వరం తగ్గడానికి మందుల కోసం ఆ డబ్బులు ఖర్చు చేశాను అన్నాడు అంజయ్య. భేష్, మంచి పని చేశావురా అని మెచ్చుకున్నాడు రామయ్య. ఏమిట్రా తప్పు అని చెప్పకపోగా నీవు వాడినే సమర్థిస్తున్నావా అని ఆశ్చర్యంగా బుగ్గలు నొక్కుకుంది అచ్చమ్మ. అవునమ్మా, చిన్నవాడైనా మన అంజయ్య చేసిన పని చాలా గొప్పది. ఆపదలో ఉన్న మానవుల్ని ఆదుకోవడమే మానవ ధర్మం. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా, కనుక దేవుని సొమ్ము ఖర్చు పెట్టినా తప్పులేదు. ఆపదలో ఉన్న ఒక అనాథ బాలుడికి తన సొమ్ము సహాయపడిందని భగవంతుడు కూడా ఆనందిస్తాడమ్మా అన్నాడు రామయ్య. నిజమే బాబు, మీరిద్దరూ నా కళ్ళు తెరిపించారు. మానవ సేవే మాధవ సేవని చెప్పేవారే గాని చేసేవారెవరున్నారు? ఒరే అంజయ్య, వయసు చిన్నదైనా నీ మనసు వెన్నరా అని అంజయ్యని మెచ్చుకుంది అచ్చమ్మ. అప్పుడే బీరువాల నుంచి పాతిక రూపాయలు తీసుకొచ్చాడు రామయ్య. అమ్మ చేతికిచ్చి, అమ్మా ఈ సొమ్ము తీసుకో, మళ్ళీ స్వామివారికి ముడుపు కట్టుకో, ఇక నీ ముడుపు యథావిధిగా ఉంటుంది, నీ బెంగా తీరుతుంది అన్నాడు నవ్వుతూ. శ్రీమాత్రే నమః.